ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమై పలు అంశాలపై చర్చిస్తోంది. జీఎస్టీ సంస్కరణల ద్వారా ప్రజలకు ప్రయోజనం చేకూరుతుందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. కాలానుగుణంగా వచ్చే అంటువ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో రైతులకు యూరియా పంపిణీలో ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని అధికారులకు సూచించారు. ఇక వార్తలోని వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈరోజు కొనసాగుతోంది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో పలు అంశాలపై మంత్రివర్గం చర్చిస్తోంది. సీఆర్డీఏ సమావేశంలో చర్చించిన అంశాలపై మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశముందని అధికారులు తెలిపారు. అలాగే శాసనసభ సమావేశాల నిర్వహణపై మంత్రివర్గం చర్చించనుంది. కేంద్ర ప్రభుత్వం వస్తుసేవల పన్ను జీఎస్టీలో చేపట్టిన సంస్కరణల ద్వారా పేద, మధ్యతరగతి ప్రజలకు కొనుగోలు శక్తి పెరుగుతుందని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కేంద్ర మంత్రి ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ మినహాయింపులో విద్య, వైద్యం, ఆరోగ్య, వ్యవసాయ రంగాలకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చిందన్నారు. ఈ నిర్ణయాల వల్ల ప్రజలకు మేలు జరుగుతుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
నిన్న జరిగినటువంటి జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో కొన్ని విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఏదైతే జీఎస్టీలో ఉన్నటువంటి స్లాబులు రెండు స్లాబులకే పరిమితం చేయడం జరిగింది. ఐదు శాతం, పద్దెనిమిది శాతం. గతంలో ఉన్నటువంటి ఏదైతే పన్నెండు శాతం, ఇరవై నాలుగు శాతం స్లాబుల్ని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. ఇది సాధారణ ప్రజల యొక్క జీవన స్థితిగతుల్లో పెద్ద ఎత్తున మార్పు తీసుకువస్తుంది అనేటువంటి విషయంలో ఎటువంటి అనుమానం కూడా లేదు.
కాలానుగుణంగా వచ్చే అంటువ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో గుంటూరు జిల్లాలోని తురకపాలెంలో విషజ్వరాలకు సంబంధించిన కారణాలపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన వైద్య బృందంతో ఆయన ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తురకపాలెంలో సేకరించిన రక్త నమూనాల పరీక్షల ఫలితాలకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు.
రాష్ట్రంలో రైతులకు యూరియా పంపిణీ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. నలభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నుల యూరియాను మార్క్ఫెడ్ ద్వారా రైతులకు పంపిణీ చేశామని ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. ఆగస్టు చివరి నాటికి రెండు లక్షల నాలుగు వేల తొంభై ఆరు మెట్రిక్ టన్నుల యూరియాను రైతులకు సరఫరా చేశామన్నారు. మార్క్ఫెడ్ ద్వారా యూరియా సరఫరా, పంపిణీని పూర్తి పారదర్శకంగా చేపట్టామని తెలిపారు. విజిలెన్స్, రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు చేయడం ద్వారా మార్కెట్లో అందుబాటు ధరలోనే యూరియా లభ్యమవుతోందని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్ర తోలు పరిశ్రమాభివృద్ధి సంస్థ లిడ్ క్యాప్ భూములను ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం పీపీపీ విధానంలో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి అన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో లిడ్ క్యాప్పై అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తోలు పరిశ్రమల అభివృద్ధికి తిరుపతి, vijayawada నగరాల్లో మల్టీపర్పస్ వాణిజ్య సముదాయాల నిర్మాణాలను చేపట్టనున్నామని తెలిపారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించి విధి విధానాలు రూపొందిస్తామని మంత్రి వివరించారు. కర్నూలులో వినాయక నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. కర్నూలులో ఈరోజు శోభాయాత్ర నిర్వహించనున్న నేపథ్యంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ నిమజ్జనం సందర్భంగా ట్రాఫిక్ మళ్లింపులు చేపట్టామన్నారు. ప్రశాంత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం జరిగేలా రెండు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశామని ఎస్పీ తెలుపుతూ,
కర్నూలు నగరంలో దాదాపు అంటే ఆల్మోస్ట్ వెయ్యి రెండు వందలు విగ్రహాలు నిమజ్జనానికి బయలుదేరుతాయి. సో ఇది ఒక సింగిల్ ప్రొసెషన్ లాగానే బయలుదేరుతాయి కాబట్టి లాట్ ఆఫ్ ట్రాఫిక్ డైవర్జన్స్, తర్వాత పికెట్స్, ఆ తర్వాత పుషింగ్ పార్టీస్, లిఫ్టింగ్ పార్టీస్, దాదాపు రెండు వేల మందితో మనం విస్తృతంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు ఐదు ఏపీఎస్పీ ప్లటూన్స్, తర్వాత ఒక ఎస్డిఆర్ఎఫ్ బృందం కూడా, అంటే నిమజ్జనం టైంలో ఏదైనా యాక్సిడెంట్ అలా జరిగితే ఇమీడియట్ రెస్పాన్స్కి ఎస్డిఆర్ఎఫ్ని కూడా మనం రిజర్వ్లో పెట్టుకోవడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని పంచాయతీరాజ్, పురపాలక శాఖ కమిషనర్లకు లేఖ రాశారు. మున్సిపల్ చట్టం ప్రకారం స్థానిక సంస్థల పదవీకాలం ముగిసేందుకు మూడు నెలల ముందు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. పంచాయతీల విలీనం, అప్గ్రేడేషన్ వంటి అంశాలపై దృష్టి సారించాలన్నారు. ప్రస్తుత సర్పంచుల పదవీకాలం వచ్చే ఏడాది ఏప్రిల్లో, నగరపాలక, పురపాలక సంస్థలు, నగర పంచాయతీల్లో కార్పొరేటర్లు, కౌన్సిలర్ల పదవీకాలం వచ్చే ఏడాది మార్చిలో ముగియనుంది. జనవరిలో ఎన్నికల నిర్వహణకు ఇప్పటి నుండే ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ లేఖలో పేర్కొన్నారు.
వస్తుసేవల పన్ను జీఎస్టీ స్లాబ్లను తగ్గించడం హర్షణీయమని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల సంఘం అధ్యక్షులు మురళీకృష్ణ అన్నారు. Vijayawada లో ఈరోజు ఆయన మాట్లాడుతూ నిత్యావసరాలు, విద్య, ఆరోగ్య రంగం, వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన పన్నులు గణనీయంగా తగ్గుతున్నాయన్నారు. వీటి ద్వారా రైతుల నుండి వ్యాపారుల వరకు అందరికీ ప్రయోజనం కలుగుతుందని ఆయన తెలియజేస్తూ,
కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన జీఎస్టీ స్లాబ్స్ మధ్యతరగతి వర్గాల వారికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ముఖ్యంగా రోజువారీ వాడే నిత్యావసర వస్తువులపైన పద్దెనిమిది శాతం నుండి ఐదు పర్సెంట్కి జీఎస్టీని తగ్గించడం అనేది ఆనందదాయకం. అదేవిధంగా ఆటోమొబైల్లో మూడు వందల యాభై సీసీ కంటే తక్కువ ఉన్న వాహనాలకు, కార్లలో పన్నెండు వందల సీసీ కంటే తక్కువ ఉన్న వాహనాలకు కూడా జీఎస్టీ ఇరవై ఎనిమిది పర్సెంట్ నుండి పద్దెనిమిది పర్సెంట్ రావడం అనేది మధ్యతరగతి వర్గాల వారికి ఊరటగా ఉంటుంది. లైఫ్ ఇన్సూరెన్స్, అదేవిధంగా ఆరోగ్య బీమాల మీద కూడా జీఎస్టీని పూర్తిగా ఎత్తివేయటం అనేది ఆనందదాయకం.
ప్రతి ఒక్కరూ నేత్రదానానికి ముందుకు రావాలని అనంతపురం జిల్లా కలెక్టర్ బి వినోద్ కుమార్ కోరారు. రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నేత్రదానంపై అనంతపురంలో నిర్వహించిన అవగాహన ర్యాలీని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నేత్రదానం ద్వారా చూపులేని వారికి చూపునివ్వచ్చని చెప్పారు. నేత్రదానంపై జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కలెక్టర్ వివరించారు. వాతావరణం. ఉత్తర ఒడిశా పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమైన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఈరోజు ఉత్తర ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అల్పపీడనంగా బలహీనపడిందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమ ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
కేసుల సత్వర పరిష్కారం కోసం లోక్ అదాలత్ దోహదపడుతుందని ప్రకాశం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జడ్జి షేక్ ఇబ్రహీం షరీఫ్ అన్నారు. ఒంగోలులో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించనున్నామని తెలిపారు. జిల్లాలో ఇరవై ఒక్క బెంచులు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ప్రజలు లోక్ అదాలత్ను వినియోగించుకుని తమ కేసులను పరిష్కరించుకోవడానికి ముందుకు రావాలని కోరారు. National means cum merit scholarship పథకానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ఈ రోజు నుండి అవకాశం కల్పించామని ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు కెవి శ్రీనివాసరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమై పలు అంశాలపై చర్చిస్తోంది. జీఎస్టీ సంస్కరణ ద్వారా ప్రజలకు ప్రయోజనం చేకూరుతుందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. కాలానుగుణంగా వచ్చే అంటువ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు.
రాష్ట్రంలో రైతులకు యూరియా పంపిణీలో ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.